భార్య ఉన్నంత వరకే భర్త ఆనందం, భార్య ఉన్నంత వరకే భర్త ఆరోగ్యం, భార్య ఉన్నంత వరకే భర్త ఐశ్వర్యం, భార్య ఉన్నంత వరకే భర్తకు ఉన్నత ఆలోచనలు. కావున భార్య ఉన్నప్పుడు వాటి విలువలు పోగొట్టుకోకండి. మీ భార్యను ఒక పసిపిల్లలా చూసుకోండి. మీ చివరి దశలో ఒక తల్లిలా చూసుకునేది తానే అన్న విషయం మరవకండి. ఆఖరి రోజుల్లో భర్తకు భార్య విలువ, భార్యకు భర్త విలువ పూర్తిగా అర్థమవుతోంది. మనలో చాలామంది ఈ విషయం వయసులో ఉన్నప్పుడే అర్థం చేసుకుంటే ఆ బంధం మరింత సంతోషంగా ఉంటుంది. దేవుడు మనిషిలో ఉండలేడు, కావున భార్యనిచ్చాడు, తల్లినిచ్చాడు. భర్త మనసు అర్థం చేసుకున్న భార్య తనకి దూరంగా ఉండటానికి ఇష్టపడదు. భార్య ప్రేమ అర్థమైన భర్త తనను విడిచి ఉండలేడు. ఎవ్వరి పవిత్ర బంధానికైనా ప్రేమ అనే నమ్మకం ఉంటే జీవితకాలం కలిసి ఉంటుంది.